హాయ్ అండి, ఈరోజు ముల్లంగి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక పాన్ పెట్టుకునేసి అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఇవన్నీ బాగా చిట్పట్లాడిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయ అండి. అంతా బాగా ఫ్రై చేసుకునేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఈ ఆనియన్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. ఈ కరివేపాకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఐదు గ్రీన్ చిల్లీ అండి. మీకు ఈ కారాన్ని బట్టి మీరు గ్రీన్ చిల్లీ వేసుకోండి. ఇలా అంతా ఫ్రై చేసుకునేసి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. చూడండి, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకునేసి ముల్లంగి ఒక త్రీ ముల్లంగి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముల్లంగి వేసుకుంటున్నాను. మీడియం సైజ్ ముల్లంగి మూడు తీసుకున్నానండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దామండి. వాటర్ ఏది వద్దు యాడ్ చేసేది. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి, అందులోనే వాటర్ వస్తాయి కదా. ముల్లంగి కొద్దిగా మగ్గింది, ఒక ట్వంటీ పర్సెంట్ అంతా. ఇలా అంతా కలుపుకునేసి ముల్లంగి ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ముల్లంగి ఆకు చాలా విటమిన్స్ ఉంటాయండి. ఈ ఆకు కూడా వేస్ట్ చేయకూడదు. ఇలా మనం ఫ్రైలో వేసుకుంటే చాలా బాగుంటుంది ఆకు. ఇదంతా ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉడికిద్దామండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత బాగా ముల్లంగి మరి ఆ ముల్లంగి ఆకు కూడా బాగా మగ్గింది కదా. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా ఇదంతా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దామంట. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము అండి. కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొనేస్తే ముల్లంగి అలాగే ముల్లంగి ఆకు ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.